జై శ్రీరామ్. పాపాలు చాలా రకాలుగా ఉంటాయి. మానసిక, కాయిక కాయిక, వాచిక అనే మూడు రకాలుగా. జన్మ అభ్యాసాది జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం అని సంకల్పం చెప్తుంటారు ప్రాయశ్చిత్తాలకి. ఇందులో బాల్యంలో చేసే పాపాలు, యవ్వనంలో చేసే పాపాలు, కౌమార దశలో అంటే కొడుకులు కానీ కూతుర్లు కానీ పుట్టినప్పుడు మనకి కౌమార దశ అంటారు, ఆ దశలో చేసే పాపాలు, వృద్ధాప్యంలో చేసే పాపాలు, ఇలా నాలుగు రకాలుగా సంభవిస్తాయి. అలాగే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థాసు. జాగ్రత్త అంటే మెలకువగా ఉండి చేసే పాపాలు, స్వప్నావస్థ కొంచెం కలిగి తిరుగుతూ మత్తు మత్తుగా ఉండి చేసే పాపాలు, ఇక పూర్తి నిద్రలో తెలియకుండా చేసే పాపాలు, మనోవాక్కాయేంద్రియ వ్యాపారై మనస్సు చేత, వాక్కు చేత, ఇంద్రియాల చేత చేసే పాపాలు, ఇలా రకరకాల పాపాలు ఉంటాయి. కొంతమంది పైకి తిట్టకపోయినా పైకి చెప్పకపోయినా మనస్సు చేత రమిస్తూ ఉంటారు, పాపాలని చేస్తూ ఉంటారు. ఇలా అనేక కోణాలలో అనేక రకాలుగా పాపాలనే ఉంటాయి. ఇది సాధారణంగా రకరకాల పాపాలని మనకి జ్ఞానత అజ్ఞానతశ్చ కృత సమస్త పాపక్షయార్థం అని ప్రాయశ్చిత్తం. అంటే జ్ఞానము చేత కానీ, అంటే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు ఏవైనా ఉంటే అవి తొలగ తొలగింప చేయడం కోసమే ప్రాయశ్చిత్తాలు చెప్పబడ్డాయి. ఇందులో చాంద్రాయణమని, కృచ్ఛ్రత్రయమని ఇలా రకరకాల ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి. అయితే మనం ప్రస్తుతం త్రికర్మల చేత పాపాలు కలుగుతాయని మనం చెప్పుకున్నాం. చెడుగా ఆలోచించిన, చెడ్డగా పలికిన, దుష్టకార్యములను ఉనర్చిన పాతకాలు కలుగుతాయి. నియమాదుల్ని ధిక్కరించడం వలన, పరులను బాధించడం వలన పాపాలు సంభవిస్తాయి. పరధన ఆకాంక్ష ఉన్న, పరుల యొక్క భార్యల యందు కోరికలు కలిగినా కూడా పాపాలు కలుగుతాయి. అలాగే పంచమహాపాతకాలను ఉన్నాయి. ఇవి ఏంటంటే బ్రాహ్మణ హత్య, బ్రాహ్మణుణ్ణి చంపడం కానీ, శిశు హత్య, చిన్నపిల్లల్ని చంపడం కానీ, లేదా అబార్షన్స్ అనే అతి దారుణమైన భ్రూణ హత్యను చేయడం కానీ, ఇక మద్యం సేవించుట, ఇది కూడా పంచమహాపాతకాలలో ఒకటి. ఇక గురు భార్యను కోరుట, మనకి విద్య నేర్పిన వారు కానీ లేదా మనకి గురువులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భార్యల్ని మనం మనసులోన కానీ శారీరకంగా కానీ కోరుకోవడం.
తర్వాత స్వర్ణస్థేయము, బంగారాన్ని అపహరించడం. ఇవి పంచమహాపాతకాలుగా చెప్తున్నారు. అయితే ఇలా ఒకవేళ వీటిలో ఏదైనా చేసినట్లయితే గోదానము, సువర్ణదానము, రజత దానము అంటే వెండి, ధనము, కన్యాదానాలు ఇవి ఖచ్చితంగా ఇవి పొరపాటున కనుక మనం చేసినట్లయితే లేదా తెలిసి చేసినట్లయితే గోదానాదుల వలన, సువర్ణదానం వలన, వెండి దానం వలన, ధనము దానం వలన, కన్యాదానం వలన ఈ దోషాలు కొంతవరకు ఉపశమనాన్ని ఇస్తాయి అని చెప్పి ఇది మనకి స్కాంద పురాణంలోనూ అలాగే శివపురాణంలో కూడా చెప్పబడుతున్న విషయం. ఇది అష్టమాశ్వం, శివ మహాపురాణంలో అష్టమాశ్వంలో చెప్పిన విషయాలు అన్నమాట ఇవి. అయితే అలా చేయనట్లయితే రౌరవం మొదలైన ఇరవై తొమ్మిది నరకాలలో వీళ్ళు రకరకాల యాతనల్ని అనుభవిస్తారు అని చెప్పారు. దీనికి ఇంకా మంచి సొల్యూషన్ ఏంటి అంటే తీర్థయాత్రలు చేయడం. తీర్థయాత్రలు చేయడం వలన, పుణ్యస్థలాలని దర్శనం చేసుకోవడం వలన, వాటి సేవనం చేయడం వలన మనకి ఈ పాపాలు దూరం అవుతాయి అని. అంటే కర్మ ప్రాయశ్చిత్తం, మనకి పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం ఉండదు అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి అలాంటి పశ్చాత్తాపంతో కూడుకున్నదై ఉండాలి. అంటే ఈ ప్రాయశ్చిత్తం చేసేసుకున్నాం కదా అంటే మళ్ళీ చేద్దాం, మళ్ళీ ప్రాయశ్చిత్తం చేసుకుందాం అని కాకుండా దీనికి పశ్చాత్తాపపడి ప్రాయశ్చిత్తం చేసుకుని అప్పటి నుంచి ధార్మికమైన జీవితాన్ని గడిపినట్లయితే వారికి ఇవి దూరం అవుతాయి. జై శ్రీరామ్.